హలో ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్కి ఒక మంచి క్లియరెన్స్ సేల్ ఇవ్వక చాలా రోజులైందండి. క్లియరెన్స్ సేల్ వీడియోస్ ఈ మధ్యకాలంలో మనకైతే ఎక్కువేం రాలేదు. కానీ ఈ రోజు అయితే కొనుగోలు కన్నా తక్కువ రేటుతో మంచి భారీ క్లియరెన్స్ సేల్ అనమాట. ఇందులో మీకు L size and XL size, double XL size and మనకి అంబ్రిల్లా, నైరా, ఆలియా అండ్ మనకి కొంచెం వెస్ట్రన్ లుక్, అలానే మనకి వచ్చేసరికి బాగా ప్యూర్ కాటన్లో అలా మనకి వచ్చేసరికి మంచి స్టైలిష్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయండి. అంబ్రిల్లాస్ ఎక్కువ umbrellas, long frocks, floor length అనమాట. అండ్ మీకు వచ్చేసరికి ఏంటంటే 999కి, యాక్చువల్లీ ఇవన్నీ కూడా సింగిల్ వచ్చేసరికి 600 ఈజీగా ఉన్నాయి. కానీ మీకు వచ్చేసరికి 999కి ఒకటి కాదు, రెండు కాదు, 3 టాప్స్ అనమాట. అది కూడా ఏంటంటే ఏ సైజులో ఏ డిజైన్ ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయండి. ఇంత మంచి ఆఫర్ మనకిచ్చింది ఎవరు అంటే Guntur city market Srilakshmi fashions and matching centre, shop number 219 అండి. సో మీ అందరికీ తెలిసిన షాపే. అండ్ ప్రీవియస్లో కూడా మనం వీరి దగ్గర నుంచి GM brand leggings share చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ లాస్ట్ వీడియోలో మనం పెట్టలేకపోయాము, దానికి ముందు వీడియోలో షేర్ చేసాము. లాస్ట్ వీడియోలో పెట్టలేదని అడిగారు బాగా, అందుకని చెప్పేసి అవి కూడా మీకు రీస్టాక్ చేయించారు. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందన్నమాట. వీడియో అయితే వచ్చేసేద్దాము.
ఈరోజు వచ్చేసి టాప్స్ ఇస్తున్నాం మేడం. మా వీడియో టాప్స్ కూడా 1000కి 3 అయితే ఇస్తున్నాం అనమాట.
ఓకే,
చాలా బెటర్ క్వాలిటీ.
సో అన్నీ కూడా మనకి వచ్చరికి party wear tops, umbrella patterns, almost మనకి ఫ్లోర్ లెంత్ వస్తాయి. ఇవన్నీ కూడా మనకి 700s అలాంటి ప్రైజెస్, 650s అలాంటి ప్రైజెస్. ఈ రోజు మన గుడ్ ప్రైస్ ఎంత మేడం?
1000కి 3 మేడం,
ఎనీ 3 మీకు వచ్చేసరికి కేవలం 1000 రూపీస్ మాత్రమే.
1000 రూపీస్.
సైజెస్ ఏమేమి ఉండబోతున్నాయి?
సైజెస్ వచ్చేసి XL, L, XXL ఉంటాయి మేడం.
ఓకే అండి, ఓకే. ఫస్ట్ కలెక్షన్ 1000కి 3
ఏవైనా కానీ 1000కి 3 ఇస్తాం అనమాట. అన్ని సింగిల్స్ మనకు వచ్చేసి క్లియరెన్స్ సేల్ కింద ఎంత తక్కువకైతే వస్తుంది. మళ్ళీ మళ్ళీ అయితే ఇంత ఛాన్స్ అయితే రాదు. ఎవరు మిస్ చేసుకోకుండా చక్కగా యూస్ చేసుకోండి. ఎన్ని కావాలన్నా హ్యాపీగా అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ అయితే వాచ్ చేసాం. ఇది చూడండి, మనకి సమ్మర్కి భలే యూజ్ అవుతుందండి.
ఇది వచ్చేసి కాటన్ టాప్ వస్తుంది మేడం.
మంచి బ్లూ, అసలు మామూలుగా లేదండి ఫ్యాబ్రిక్, ఎంత అందంగా ఉందో.
ఇది ఫ్రంట్ కూడా మనకి ఓపెన్ అయితే వస్తుంది. ఈ బటన్స్ ఉన్నాయి కదా, ఇది ఓపెన్ కూడా చేసుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే.
అంటే ఫీడింగ్ అయినా అలా కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి పాకెట్స్ అయితే ఇచ్చేసాం.
2 పాకెట్స్ ఉన్నాయి.
వెస్ట్రన్ టాప్ సైజ్ లో వచ్చేసింది.
మామూలుగా లేదు క్వాలిటీ, పట్టుకొని చూస్తున్నాను కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది.
ఎల్ మేడం ఇదైతే 40 విడ్త్ అయితే వస్తుంది అనమాట. ఇలా హ్యాండ్స్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. ఎనీ 3000 రూపీస్ అనమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే అండి.
నెక్స్ట్ ఇంకో షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది.
షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. వావ్,
ఇంకో మంచి పింక్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
నైరా వచ్చింది.
నైరా వస్తుంది, అంబ్రిల్లా ప్యాటర్న్. ఇది కూడా కాటన్ మెటీరియల్ మేడం. ఇక్కడ యొక్కపాటి దగ్గర ఇలా అయితే ఇస్తాడనమాట.
ఓకే ఓకే, చాలా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అసలు చాలా క్యూట్గా కూడా ఉంది, మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ అయితే super quality, super designs.
అండ్ ఈ సమ్మర్కి అయితే చాలా అంటే చాలా బెస్ట్గా అయితే యూజ్ అవుతుంది. జస్ట్ మీకు 1000కి 3 అండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు వచ్చరికి XL 2 XXL ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, ఎల్ XL XXL ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, XXL 3 కావాలన్నా తీసుకోవచ్చు. ఛాన్స్ ప్రైస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. Beautiful ash and chikoo colour combination. Front అంతా కూడా మనకి వచ్చరికి మంచి నైరా నెక్ వచ్చేసేసి, అంతా కూడా మనకి వచ్చేసి ఆలియా నెక్ వచ్చేసేసి మొత్తం అంతా కూడా వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. ఇది XL size అండి.
XL size madam. అసలు ఈ కాస్ట్కి అయితే మళ్ళీ మళ్ళీ రావు. క్వాలిటీ అయితే అసలు చాలా హెవీగా అయితే ఉంది. ఈ ఆలియా నెక్లోనే కలర్స్ ఉన్నాయి, కలర్స్ అన్ని కూడా చూపిస్తున్నాను.
ఓకే, లిటిల్ బిట్ మనకి ప్రైస్ వేరియేషన్స్ తో కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బెస్ట్ అయితే ఉంది. పింక్ ఉంది, పీచ్ ఉంది, అలానే మనకి స్కై బ్లూ ఉంది, అలానే మనకి వచ్చేసరికి మంచి army shade, ash colour. Colours అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు XL సైజే అవైలబిలిటీలో ఉన్నాయి. సో మన Guntur city market Srilakshmi fashions and matching centre, shop number 219. And beautiful కనకాంబరం కలర్ అండి. చూస్తున్నారు కదా, డార్క్ కనకాంబరం షేడు. కింద మనకి ఇలా యాపిల్ కట్ అయితే వచ్చిందనమాట. మంచి లేస్ బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి వచ్చరికి బ్యాక్ సైడ్ రోప్స్, ఫ్రంట్ అంతా కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. ఓకే అండి.
హ్యాండ్స్కి కూడా ఇలా ప్యాచ్ వర్క్ అయితే వస్తుంది మేడం. ఇవి మాత్రం ఎక్కడైనా సరే 550కి ఎబోనే ఉంటాయి, బిలో అయితే ఉండదు. మనమైతే క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం కాబట్టి 1000కి 3 అయితే ఇస్తున్నాము.
ఓకే.
అసలు ఈ ఆఫర్ని అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ మళ్ళీ ఇలా ఆఫర్ అయితే ఉండదు అనమాట. ఇవన్నీ కూడా మనకి సమ్మర్కి కూడా అసలు చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. అన్ని కాటన్ ఫుల్ రేయాన్లు అయితే చూపిస్తున్నాము.
ఫుల్ రేయాను విత్ కాటన్ ఎక్కువ ఉన్నాయి చెప్పాలి అంటే.
ఇది చూడండి, అసలు పార్టీ వేర్ టాప్ లా ఉందన్నమాట. అసలు ఈ పార్ట్ అంతా ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది.
ఫుల్ వర్క్ వచ్చింది.
అలాగే సైడ్ అమ్మటే ఇట్లా షో కోసం థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. అంబ్రిల్లా టాప్ అయితే వస్తుంది. అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు చూపించే అన్ని కూడా ఎక్సెల్ సైజే చూపిస్తున్నాము.
XL ఎవరైనా టెంప్ట్ అయితే ఎల్ వాళ్ళు కూడా బై చేసుకోవచ్చు. ఓకే, మంచి యాష్ కలరు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా రియల్ మిర్రర్ అయితే వచ్చింది. సో వన్ మోర్ ఓపెన్ చేస్తున్న పిక్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ అండి. ఎంత ఫ్లేర్ ఉందండి, చాలా హెవీ ఫ్లేర్ వచ్చింది.
ఇది యోక్ పార్ట్ అంతా ఫుల్ వర్క్ వచ్చింది మేడం, మిగతా అంతా కూడా ప్లెయిన్ వచ్చింది.
ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
ఇది క్లాత్ లోనే ఇలా సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట, జెర్రీ వీవింగ్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా ఇట్లా ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
థ్రెడ్ వర్క్ అసలు మొత్తం అంతా కూడా కాశ్మీరీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా సింగిల్స్ అన్ని కూడా ఈ రోజు మంచి ఆఫర్ లో పెట్టయితే ఇస్తున్నాము. క్వాలిటీ అయితే అసలు సూపర్ ఉంటదండి. అసలు తక్కువ కాస్ట్ కాబట్టి క్వాలిటీ లెస్ అని అయితే అనుకోవచ్చు. చక్కగా మీరు అమ్ముకునే వాళ్ళైనా సరే 450 అబోవ్ 500 దాకా కూడా అమ్ముకోవచ్చు. ఇవైతే మాల్స్ లో మనకి 600 700 కూడా సేల్ చేస్తారనమాట.
ఓకే ఓకే,
అంత మంచి ఐటమ్ అయితే ఇస్తున్నాం ఈ రోజు, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసరికి కొంచెం స్లిమ్ ఫిట్ వచ్చింది. L size slim Fit వచ్చింది.
slim fit వచ్చింది madam. ఎల్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు. ఎక్సెల్ ఎల్కి ఎక్సెల్కి ఇద్దరికి అయితే వస్తుంది అనమాట.
ఎల్.
ఇది వచ్చేసి ఇట్లా కాలర్ నెక్ అయితే వస్తుంది.
ఓకే,
ఇలా మనకి ప్యాచ్ వర్క్ అయితే వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా ఫిష్ కట్ మోడల్లో అయితే హ్యాండ్స్ వస్తాయి.
బాగుంది, బాగుంది, నైస్.
ఆలియా కట్ లో కూడా ఉన్నాయి మేడం, ఇంకా అవి కూడా చూపిద్దాం. ఇవి ఎల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతాయి అనమాట. ఇలా అయితే వస్తుంది అనమాట. క్వాలిటీ అయితే అసలు చాలా బాగుంటదండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీనిలో అయితే కలర్ చార్ట్ కూడా ఉంది మేడం, కలర్ చార్ట్ కూడా చూపిద్దాం.
Okay, Rama green, navy blue, green colour, నిండు కనకాంబరం షేడు.
ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్ అయితే వచ్చింది మేడం.
అవునవును.
ఆలియా చుట్టూతా కూడా ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. ఇది అంబ్రిల్లా కట్ వస్తుంది. సైడ్ అమ్మటే రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఆలియా కట్ లోనే మనకు వచ్చేసి ఇంకో క్లాత్ ఉంది మేడం. ఇది వచ్చేసి మస్లిన్ క్లాత్ అనమాట. ఇప్పుడు మస్లిన్ క్లాత్ ఎంత రేట్ ఉంటుందో మనకైతే తెలుసు. కాకపోతే ఇది కూడా సేమ్ ప్రైస్ కే ఇస్తున్నాము, సేమ్ ప్రైస్ కి ఇస్తున్నాం అనమాట.
సేమ్ ప్రైస్కే ఇస్తున్నాం ఇది కూడా.
అంటే మన కొనుగోలు కంటే కూడా తక్కువ రేట్ అని ఎక్స్పెక్ట్ చేయవచ్చు దీన్ని, అంత ఇదిగా ఇస్తున్నాము. నెక్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే పూస వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఆలియా నెక్ అయితే వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉంది, అది కూడా చూపిద్దాం.
కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే ఓకే, మెజంతా అండ్ మనకు వచ్చరికి sea blue and Rama green నిండు షేడు. ఇవన్నీ కూడా 1000కి 3.
అసలు నెక్స్ట్ వచ్చేసి నైరా కట్ లో చూపిస్తున్నాం మేడం. ఇది ఎక్సెల్ సైజ్ లోనే చూపిస్తున్నాము.
ఓకే,
క్వాలిటీ అయితే అసలు సూపర్ హెవీగా అయితే ఉంది మేడం. ఫుల్ రేయాన్ క్లాత్ అయితే వస్తుంది. ఇది యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, అలాగే మిర్రర్ కూడా వస్తుంది అనమాట.
థ్రెడ్ వర్క్.
అసలు ఇక్కడ అంతా కుర్చీ వస్తుంది. నైరా అంటే మనకు తెలిసిందే కదా, సైడ్ అమ్మటే కట్ వస్తుంది. ఆ కట్టుకు కూడా వర్క్ వచ్చింది అనమాట. ఇలా వర్క్ వచ్చింది, లేస్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఇలాగే నైరాలోనే ఇంకో కలెక్షన్ కూడా ఉంది, ఇంకో టాప్ కూడా చూపిద్దాము.
ఓకే, కొంచెం లిటిల్ బిట్ డిజైనర్ వేర్తో మనకి ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నారు అనమాట.
ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా
మంచి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
నైరాలో కావాలని చాలా మంది అడుగున్నారు, వాళ్ళందరూ కూడా చక్కగా యూజ్ చేసుకోండి వీడియోని అయితే మాత్రం. మళ్ళీ మళ్ళీ ఇంత క్వాలిటీతో, ఇంత హెవీ క్వాలిటీతో ఈ ప్రైజుల్లో అయితే దొరకవండి ఎక్కడ కూడా, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే, ఇది కొంచెం లాంగ్ వచ్చింది, స్కెలిటన్ మెటీరియల్ వచ్చింది.
లాంగ్ టాప్ లాగా వస్తుంది మేడం, ఇది ఫ్లోర్ లెంత్ వస్తుంది.
అవును, ఫ్లోర్ లెంత్ వచ్చింది బాగా.
ఇలా యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి సైజ్ ఎక్సెల్ వస్తుంది మేడం, 42 విడ్త్ అయితే వస్తుంది అనమాట. అలాగే హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వస్తాయి. చక్కగా అసలు పార్టీ వేర్ కూడా పనికొస్తాయి అనమాట. 1000కి 3 తీసుకున్న డ్రెస్సెస్ పార్టీ వేర్ పనికొస్తాయని ఎవరైనా డౌట్ పడతారేమో, అలాంటి డౌట్ ఏమొద్దు. అసలు చాలా మంచి క్వాలిటీ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం మనం.
ఓకే అండి. షాప్ నెంబర్ 219 గుంటూరు సిటీ మార్కెట్లో అయితే షాప్ అయితే ఉంటుందండి.
ఇది కూడా బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్ అనమాట. మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ అంతా, యోక్ పార్ట్ కూడా ఫుల్ వర్క్ అయితే వచ్చింది. వెరీ డార్క్ చెరీ రెడ్ అండి.
దీనికి హ్యాండ్స్ అయితే లోపల ఉంటాయి మేడం. సైడ్ అమ్మటే ఇలా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
ఓకే,
చాలా మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్ లో, కొనుగోలు కంటే కూడా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం. ఈ టాప్ చూడండి, అసలుకి 650 ఆ రేంజ్ లో అమ్మే టాప్ మనం ఓన్లీ 1000కి 3 ఇస్తున్నాం.
చాలా బాగుంది.
ఓన్లీ క్లియరెన్స్ సేల్ కోసం అయితే ఇస్తున్నాం అనమాట.
ఫ్యాబ్రిక్ మామూలుగా లేదు అసలు, ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
క్లియరెన్స్ సేల్ లో అయితే ఇస్తున్నాం. మళ్ళీ మళ్ళీ అయితే ఈ కలెక్షన్ ఈ రేట్కి అయితే ఇవ్వలేం మేడం. ఇది చాలా బాగుంది క్వాలిటీ. ఇది కాటన్ వస్తుంది.
అవును, సమ్మర్కి మంచి పార్టీ వేర్ లుక్ వచ్చింది.
అలాగే ఇదంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
కలర్ కాంబినేషన్ డీసెంట్ గా ఉంది. విత్ మనకి సమ్మర్కి కూడా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ మీకు 999కి మనకి 3 టాప్స్ అండి.
అలాగే మనకి ఎస్ఆర్ బ్రాండ్ లోనే చూపిస్తున్నాను మేడం, మంచి బ్రాండెడే చూపిస్తున్నాము.
ఓకే,
ఇది ఆరెంజ్ షేడ్ అయితే వస్తుంది మేడం, అసలు చాలా బాగుంది.
అవును,
ఇలా వస్తుంది, అంబ్రిల్లా వస్తుంది, ఒక అంతా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అలాగే చమ్కీతో సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి ఇలా లేస్ అయితే ఇస్తారనమాట.
లేస్ అయితే ఇచ్చారు. సిల్వర్ గోటాపతి లేస్ అనేది ఇచ్చారనమాట.
నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
ఓ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ మాత్రం బాగుంది. కొంచెం ఎల్ ఎక్సెల్ స్లిమ్ ఫిట్ కావాలనుకునే వాళ్ళైతే చాలా బాగుంది అసలు.
చాలా బాగుంది మేడం.
ఎంత చెప్పినా తక్కువ ఈ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
నెక్ అయితే ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుందండి, డిఫరెంట్ నెక్ అనమాట.
డిఫరెంట్గా వచ్చింది నెక్ కూడా.
ఇలా మోడల్ అయితే ఇలా వస్తుంది అనమాట. దీనికి కూడా సైడ్ అమ్మట రోప్స్ అయితే ప్రొవైడ్ చేశారు.
అవునవునవును.
అలాగే అసలు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాము ఈ కలెక్షన్. మీకు ఈ ప్రైస్ కి అయితే అసలు రానే రాదనమాట,
ఈ ప్రైస్ కంటే ఇలాంటి డిజైన్స్ అంటే మాత్రం ఓ సూపర్. ఇది కూడా పార్టీ వేర్ లుక్ అండి. మంచి నావీ బ్లూ విత్ మనకి oh my god very nice. అసలు చాలా బ్యూటిఫుల్ గా ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది అసలు. ఇది 333కి వస్తుందంటే అన్బిలీవబుల్ అసలు.
అసలు రాదు మేడం. ఆ రేటుకి అయితే అసలు రానే రాదు, ఖచ్చితంగా చెప్పగలం అదైతే. ఇదైతే ఆలియా కట్ లో ఆరిఫా బ్రాండ్. ఆలియా కట్ లో ఆరిఫా బ్రాండ్ లో కూడా మీకు 1000కి 3 వస్తున్నాయి అంటే అసలు ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళైతే అదృష్టవంతులు అని చెప్పాలన్నమాట. ఇలా హ్యాండ్స్ అయితే 3/4 వస్తుంది. మల్టీ కలర్స్ వస్తాయి మేడం దీనిలో అయితే.
అవును, ఏ లెగ్గినైనా ఏ దుప్పటైనా ప్రొవైడ్ చేయొచ్చు.
ఏ లెగ్గిన్ అయినా వేసుకోవచ్చు. లెగ్గిన్స్ కూడా మనం లాస్ట్ వీడియోలో 160కి అయితే ఇచ్చున్నాము. ఆ కలెక్షన్ అంతా అయిపోయింది. మళ్ళీ అదే ప్రైస్ లో అయితే మాకు అందించమని అయితే కస్టమర్స్ అడిగారు. మళ్ళీ అందుకోసం రీస్టాక్ అయితే చేసాము.
ఓ షూర్ అండి.
లెగ్గిన్స్ కూడా చూపిద్దాం లాస్ట్.
Beautiful pink.
Pink madam ఇదైతే కాలర్ నెక్ అయితే వస్తుందండి. నెక్ దగ్గర ఇట్లా కొంచెం ఓపెన్ వస్తుంది, మనకి నెక్ పట్టదనే డౌట్ అయితే అవసరం లేదు.
ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ ఎక్సెల్ సైజెస్. అవసరం లేదు.
ప్యూర్ కాటన్ అనమాట ఇది.
అవునవునవును, వెరీ నైస్.
హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ ఎడ్జ్ లో కూడా ఇట్లా లేస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సేమ్ పీస్ ఇంకోటి కావాలి సిస్టర్స్ ఉన్న వాళ్ళు అన్నా కానీ తీసుకోవచ్చు అనమాట.
ఓ నైస్.
ఇలాగే ఇంకొక కలెక్షన్ కూడా చూపించాను.
మంచి సపోటా కలర్కి మంచి ఎల్లో బార్డర్ వచ్చింది.
సేమ్ మేడం, ఇవన్నీ కూడా 1000కి 3 అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవైతే సైడ్ పాకెట్స్ వస్తాయి మేడం. టాప్ అంతా ప్లెయిన్ వచ్చినప్పటికీ సైడ్ పాకెట్స్ వస్తాయి అనమాట. పాకెట్ టాప్స్ అంటారు వీటిని.
Pocket tops, beautiful green.
ఇలా పాకెట్స్ వస్తాయి. Same మోడల్లోనే మేడం, మనం ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాము. కలర్స్ అయితే ఇలా ఉన్నాయి చూడండి.
వీటికి పాకెట్స్ ఉంటాయి మేడం.
అన్నిటికీ పాకెట్స్ ఉంటాయండి. design
Shop number 219, Guntur city market అండి.
ఈ వీడియో అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఎన్నిసార్లు చెప్తున్నాను, క్వాలిటీ హెవీగా ఉన్నాయి, లో ప్రైస్ లో దొరుకుతున్నాయి.
సో ఆరెంజ్ షేడు, చామంతి గ్రీను, పిస్తా గ్రీను, సంపంగి కలరు colour.
సంపంగి కలర్, ఇలా కలర్ చార్ట్ అయితే ఉంది మేడం. XL వరకు చూపించేసాము. ఇప్పుడు నెక్స్ట్ XXL చూపిద్దాము.
Okay madam. ఇవన్నీ కూడా XXL సైజా అండి?
ఇక్కడ నుంచి XXL చూపిస్తున్నాం మేడం. ఇప్పుడు నావీ బ్లూ కలర్ అయితే మంచి నావీ బ్లూ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం అనమాట. ఇదైతే వెరైటీగా ఉంది, చక్కగా ఇట్లా వచ్చేసినాయి అనమాట. ఈ యొక్క పట్టు అంతా కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది.
థ్రెడ్ వర్క్స్ అంతా కూడా
ఇలా టాజిల్ టైప్ లో ఇలా వచ్చింది అనమాట.
హ్యాంగ్ చేశారు బాగా.
హ్యాండ్స్ కూడా ఇలా బబుల్స్ వచ్చేసాయి మేడం. అంటే ఆల్టర్నేట్ కలర్ తో పాటు అలా వచ్చేటప్పటికి హైలైట్ అయ్యింది.
అవునవును, నవీ బ్లూకి రెడ్ తీసుకున్నారు బాగా.
అలా కింద బోర్డర్ లో కూడా అలా కనిపిస్తుంది అనమాట.
బాగుంది. పాంపాం బాల్స్ అయితే ఇచ్చేసారు. వావ్, కలర్ అద్రిపోయింది. డార్క్ మనకు వచ్చేసరికి pink shade.
Pink shade madam. ఇవి కూడా చూడండి, అసలు XXL లో కూడా 1000కి 3 ఇస్తున్నామంటే అసలు చాలా లో ప్రైస్, కొనుగోలు కంటే తక్కువ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. అసలు మంచి క్వాలిటీతో అయితే ఇస్తున్నాము. ఇదైతే యొక్కట్ అంతా కూడా ఇలా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా టాజిల్స్ కూడా వచ్చాయి మేడం. టాజిల్స్ అయితే అసలు చాలా హెవీగా చక్కగా చాలా బాగున్నాయి అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయండి. ఫుల్ అంబ్రిల్లా అనమాట. మనకి ఇక్కడ కుర్చీ రాకుండా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు ఈ మధ్య. అలా కుర్చీ రాకుండా అయితే వచ్చింది కాబట్టి తీసుకోవచ్చు.
అవునవునవును, XXL ఇంకా ఎక్కువ అలా కోరుకుంటారు.
నెక్స్ట్ ఇంకో కలెక్షన్ మేడం, ఇది కాటన్ ఫ్యాబ్రిక్ లో అయితే చూపిస్తున్నాం అనమాట.
సమ్మర్కి బాగా రిలేటెడ్గా ఉంటుంది.
ఇది కూడా వెరైటీగా అయితే ఉందన్నమాట.
చాలా వెరైటీగా ఉంది. గ్రే యాష్ కాంబినేషన్లో వెరీ నైస్ అండి, చాలా వెరీ నైస్.
ఇది నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. ఇట్లా ఈ లేస్ వచ్చేటప్పటికి వి షేప్ లో ఇచ్చేటప్పటికి డిఫరెంట్ గా ఉందన్నమాట.
ఇచ్చేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంది.
హ్యాండ్స్ కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది.
హ్యాండ్స్ లూజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారు అసలు.
XXL అంటే 44 వస్తుంది మేడం. వీటిల్లో బ్రాండెడ్ 44 విడ్త్ అయితే వస్తుంది అనమాట. చాలా ఫ్రీ సైజు, XXXL వాళ్ళు కూడా వేసుకునే అంత ఫ్రీగా అయితే ఉందన్నమాట.
అంత ఫ్రీగా ఉంది.
అలాగే ఇంకో కలెక్షన్, ఇది కూడా మనకి కాటన్ మెటీరియల్ లోనే చూపిస్తున్నాం.
బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే.
అసలు చాలా హెవీగా ఫ్రీ సైజ్ వచ్చింది మేడం.
మంచి లైట్. అవును,
ఫ్రీ సైజు 44 విడ్త్. ఇదిగోండి చూడండి, ఇక్కడ రాస్తుంది 44 అని.
పక్కా.
అన్ని కూడా బ్రాండెడ్ టాప్స్ అయితే చూపిస్తున్నాం అనమాట. దీనికి ఇలా వచ్చింది, హిప్ బెల్ట్ వచ్చింది, ప్లెయిన్ హిప్ బెల్ట్ అలాగ వచ్చింది అనమాట.
ఆహా, హిప్ బెల్ట్ కూడానా?
ఇందులో కూడా మనకి నైరాలు కూడా ఉన్నాయి మేడం, అవి కూడా చూపిస్తున్నాను. XXL లో కూడా నైరా ఉంది.
సో మన నెక్స్ట్ కలర్ డార్క్ పిస్తా గ్రీన్ షేడ్ విత్ మనకి XXL size. Front అంతా కూడా వర్క్ విత్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఇది మనకి నైరా అనమాట. విత్ మనకి సైడ్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్ థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. రియల్లీ నైస్ అండి, బ్యూటిఫుల్ కలర్ అసలు చాలా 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 బాగుందండి అసలు. XXL లో మాత్రం మీకు ఇందులోనే మనకి గ్రే కూడా అవైలబిలిటీలో ఉంది. Okay, very nice. Front అంతా కూడా మిర్రర్ వర్క్ అయితే వచ్చింది.
మల్టీ కలర్స్ అయితే బాగుంది మేడం.
అవును, Pink Lux green yellow combination.
ఇది
ఒక్కోసారి ఎల్లో లెగ్గిన్ వేసుకోవచ్చు, ఒక్కోసారి పింక్ లెగ్గిన్ వేసుకోవచ్చు. Beautiful yellow. Okay, Alia umbrella pattern,
Alia కట్లోనే మనకి కలర్స్ ఉన్నాయి మేడం. కొంచెం డిఫరెంట్ గా చేంజ్ అయితే కానీ డిజైన్స్ సేమ్ అనమాట.
green ఉంది.
ఇలా వస్తుంది. ఇది వేర్ చేస్తే కూడా అవుట్ఫిట్ చాలా బాగుంటుంది.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి army green,
Army green Naira cut madam. ఇది నైరా కట్ అయితే వస్తుంది అనమాట.
ఇది కూడా మనకి నైరా వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాము. ఇది కాటన్ అండి.
అస్సలు మిస్ చేసుకోవద్దండి. అంటే మనకి బాగా అంటే ఎండలకి కంఫర్టబుల్గా ఉంటుంది ఈ మెటీరియల్ అయితే. విత్ మనకి కిందంతా కూడా పాంపాం బాల్స్ అండ్ చాలా ఫ్లేర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. ఇందులో లైట్ మనకి పింక్ ఉంది, అలానే డార్క్ మనకి వైన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
కాటన్ లో కూడా చూపిస్తున్నాం మేడం. కాటన్ కూడా మనకి 1000కి 3 వస్తున్నాయి అంటే అసలు చాలా తక్కువ ప్రైస్ అనమాట.
అబ్బో సూపర్గా అసలు చాలా బాగుంది.
రీసెల్లర్స్ కూడా అదొకటి అదొకటి తీసుకొని సేల్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. అయితే మంచి మెరూన్ కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి.
డార్క్ బొట్టు మెరూన్ అండి, మామూలుగా లేదు.
ఇది నెక్ అయితే వీ నెక్ వస్తుంది మేడం.
వీ నెక్ వచ్చింది.
వీ నెక్ లో వై షేప్ కటింగ్ అయితే వస్తుంది అనమాట. ముందు టాజిల్స్ అయితే ఇలా షో కోసం ముందైతే ఇచ్చేసాడు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి, మోచేతుల వరకు అయితే వస్తాయి అనమాట.
ఓకే ఓకే
ఫెయిర్ కూడా అసలు చాలా పెద్దగా ఉంది. 44 విడ్త్ అయితే వస్తుంది అనమాట. Branded tops. అలాగే ఇంకో కలెక్షన్ ఇది వచ్చేసి నైరాలో చూపిస్తున్నాం అనమాట.
ఓకే
డార్క్ వైన్ కలర్ చూపిస్తున్నాము, నైరా కట్ లో చూపిస్తున్నాము.
ఓకే, వెరీ నైస్ అసలు క్వాలిటీ.
ఇది కూడా నైరా కట్టే మేడం, ఓపెన్ చేయకుండా అయితే చూపిస్తున్నాము.
ఓకే, గ్రే ఉంది, లైన్స్ బాగా క్రేజీ, బాగా మెత్తగా ఉంది కాటను.
అసలు చాలా కాస్ట్ కూడా మేడం, మనం పడ్డ రేటు కంటే తక్కువే పెడుతున్నామని చెప్పాలన్నమాట.
ఓకే ఓకే,
దీనికి కూడా మనకి సైడ్ అమ్మటే జోక్స్ వచ్చాయి, పాకెట్స్.
పాకెట్ ఉందా? కూల్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ. ఇందులో ఐస్ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, అండ్ మనకి ఉల్లి పొట్టు షేడ్ ఉంది, డార్క్ మనకి వచ్చేసరికి బచ్చల పండు కలర్ ఉంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి,
4 కలర్స్ చాలా డీసెంట్గా ఉంది డిజైన్ అండ్ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉందన్నమాట.
4 కలర్స్
ఓకే
నైరాలో ఉన్నాయి మేడం, అవి కూడా చూపిద్దాం. నైరాలు కూడా చాలా మంది అడుగుతున్నారు.
షూర్ అండి. అది కూడా XXL Naira అంటే అసలు మామూలు క్రేజ్ ఉండదు అసలు.
XXL లో నైరా
ఫుల్ వర్క్, ఫ్రంట్ కూడా వర్క్.
ఇలా వస్తుంది. నైరా అంతా కూడా యోక్ పార్ట్ అంతా వర్క్ వస్తుంది.
అవునవును,
అలాగే సైడ్ అమ్మటే కట్ వచ్చిన దగ్గర మనకి ఇట్లా వర్క్ కూడా వస్తుంది అనమాట. ఇందులో 2 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
కాఫీ కలర్ కూడా ఉంది.
అలాగే ఇక్కత్ డిజైన్, ఇది కాటన్ మీద ఇక్కత్ డిజైన్ నైరా కట్ వస్తుంది.
ఓకే, కాటన్ మీద ఇక్కత్ డిజైన్, ఫ్రంట్ అంతా లేస్ వరకు and side Naira, cotton fabric.
Naira Hands కూడా ఇట్లా 3/4 హ్యాండ్స్ వస్తాయండి. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి.
బాటిల్ గ్రీన్ కూడా ఉంది.
ఇవి సైడ్ పాకెట్స్ వచ్చేసి XXL లో కూడా ఉన్నాయి మేడం. అంబ్రిల్లాలో సైడ్ పాకెట్స్ అన్నమాట ఇవి.
అసలు సూపర్ అండి.
XXL లో కూడా ఉంది. ఇదిగోండి పాకెట్.
అంబ్రిల్లా విత్ మనకి కాటన్, రేయాన్ కాటన్ వస్తుంది విత్ మనకి beautiful rough and tough use అనమాట. గ్రీను అండ్ మనకి యాషు, సీ బ్లూ, పిస్తా షేడు, చామంతి గ్రీను, కలర్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, ఇవన్నీ కూడా పాకెట్స్ ఉంటాయండి XXLకి.
ఇవన్నీ కూడా పాకెట్స్ ఉంటాయి మేడం.
బాబా బాబా, చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్ ఈరోజు షేర్ చేసింది అయితే. ఈ ఫ్లేర్ ఏంటండి బాబు, ఎంత ఉంది
ప్లేన్ చాలా ఎక్కువ ఉంది మేడం.
మామూలుగా లేదు అసలు. కానీ
ప్లెయిన్ గా వచ్చింది. రెడ్ ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి.
అసలు అది కూడా XXLలో కావాలనుకునే వాళ్ళు అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఇది చాలా పెద్ద ఫ్లేర్ అయితే వచ్చింది మేడం.
చాలా బాగా వచ్చింది అసలు.
ప్లెయిన్ అయితే వస్తుంది. ఇలా హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్సే వస్తాయి. దీనికి వైట్ కానీ మనకి గోల్డ్ కానీ బ్యారప్ చేస్తే అసలు సూపర్ అదిరిపోతుంది.
అవును, షూర్ అండి.
నెక్స్ట్ లెగ్గిన్స్ కూడా చూపిస్తాం. వచ్చేసి XL size లో మనం లెగ్గిన్స్ అయితే చూపిస్తున్నాం మేడం. ఇది యాంకిల్ లెంత్ కాదు, ఫుల్ లెంత్ అయితే చూపిస్తున్నాము.
ఫుల్ లెంత్ లెగ్గిన్ అండి, యాంకిల్ కాదు.
జిఎం ఒరిజినల్ షేడ్ అయితే చూపిస్తున్నాము.
ఓకే అండి, GM branded original shade.
GM leggings Branded. దీని మీద MRP 350 ఉంటుంది. మనం ఓన్లీ 160 రూపీస్కి ఇస్తున్నామండి. అమ్ముకునే వాళ్ళు ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. ఇది రెడ్ కలర్ అయితే ఓపెన్ చేసి ఫ్లేర్ కోసం చూపిస్తున్నాము. XL size అనమాట. చాలా స్ట్రెచబుల్ అయితే అవుతుంది క్లాత్.
160 రూపాయల మేడం.
160 రూపాయలండి. మనకి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి మేడం.
ఓకే,
దాదాపు ఒక 15 కలర్స్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి చూడండి.
వంకాయ colour.
Navy blue,
Okay madam. నిండు బ్రింజాలు, గంధం yellow, pink shade.
pink, Gold, ఇది టమాటా రెడ్ షేడ్ వస్తుంది madam.
Okay.
Yellow, Rama green,
Okay,
dark yellow, ఇది light biscuit colour వస్తుందండి.
light biscuit shade, పాల మీగడ షేడ్ లాగా. పింక్లో కూడా ఇంక అంతేగా షేడెడ్స్ ఉంటాయిగా.
షేడెడ్స్ ఉన్నాయి మేడం. పింక్ కలర్, ఇది నావీ బ్లూ అన్నమాట. ఇది సిమెంట్ కలర్ అన్నమాట. చిలక పచ్చ కలర్,
బ్లాకా?
బ్లాక్ అండి. గ్రీన్ లోనే ఇంకొక షేడ్ అది.
ఓకే,
ఇది బ్లూలో ఇంకొక షేడ్.
రామా గ్రీను, వైట్.
వైట్ కూడా ఉంది, బ్లాక్ కూడా ఉంది అనమాట.
ఇవన్నీ కూడా మనకి వచ్చరికి ప్రైస్ XL లెగ్గిన్స్.
ఇవన్నీ కూడా ఎక్సెల్ లో కలర్స్. ఈ కలర్స్ వరకే అడగండి, వేరే కలర్స్ అయితే అడగొద్దు. ఉన్న కలర్స్ వరకే సూట్ చేసుకోండి.
ఓకే, అది రియల్లీ బెటర్ చెప్పడం.
సింగిల్ వచ్చేసేసి 160 రూపీస్ పడుతుంది ఈచ్ వన్. ఎన్ని కావాలంటే అన్ని బుక్ చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, ఇచ్చేస్తాను. ఇవి అయిపోయాయి మేడం, మొన్న వీడియోకి ఇస్తే మళ్ళీ కావాలంటే తెప్పించి సేమ్ ప్రైస్లో ఇస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఓకే అండి.
మేడం ఎల్లులో రెడ్ కలర్ అండి ఇది.
ఓకే,
ఇది పింక్ వస్తుంది, పింక్ లో ఇది ఇంకో షేడ్ అనమాట.
Light pink,
Maroon colour, Rama green,
Okay, royal blue, black colour, బిస్కెట్లో light shade, dark pink,
black, gold colour, navy blue, white లేదండి.
blue. Okay అండి.
ఉన్న కలర్స్ వరకే అడగండి, ఇస్తాను.
ఇప్పుడు ఎల్ అయితే ఎంత మేడం?
ఎల్ కూడా సేమ్ మేడం, 160 రూపాయలు.
160 రూపాయలు.
ఈ బ్రాండ్ మొత్తం కూడా ఏ సైజ్ అయినా 160 రూపాయలు. ఎల్ నుంచి XXL వరకు ఇస్తున్నాం అనమాట.
ఓకే,
XXXL కూడా ఉన్నాయి, కావాలంటే అడగండి, కలర్స్ ఫొటోస్ పెడతాను. XXXL అయితే 200 రూపీస్ అనమాట.
200 రూపీస్ పడుతుంది.
200 రూపీస్ సేమ్ ప్రైజే మేడం.
ఇప్పుడు XXL కూడా సేమ్ ప్రైజే కదా? ఒకసారి కలర్స్ చూద్దాము.
చూద్దాం.
XXL అండి.
XXL madam. XXL లో నావీ బ్లూ అనమాట. ఇది వచ్చేసి green, parrot green, yellow colour,
చందనం yellow, dark green, mustard, Rama green,
bottle green, mustard yellow, pink, baby pink,
dark rose pink అంటే బేబీ పింక్, కొంచెం డార్క్.
dark maroon madam. ఇది orange,
ఓకే, బొట్టు maroon, perfect orange,
peach colour, black colour.
black. ఇవన్నీ కూడా XXL.
XXL అండి. yellow.
Lemon shade,
XXL లో షేడ్స్ ఎక్కువ ఉన్నాయి మేడం, ఎన్ని కావాలంటే అన్ని షేడ్స్ ఉన్నాయి XXL.
ink blue, green. అసలు ముఖ్యంగా XXL కొంచెం అటు ఇటు ఉంటాయని అందరూ ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు హ్యాపీగా XXL ఎక్కువ ఉన్నాయి.
XXL లో ఎక్కువ తెప్పించాం మేడం. ఈ ప్రైస్ లో కావాలని అడిగితే కస్టమర్స్ మళ్ళీ తెప్పించాం అనమాట.
Okay, Rama green, emerald green, cream,
Cement colour,
నిండు సిమెంట్,
గ్రీన్ లో ఇంకొక షేడ్ అండి.
అరిటాకు పచ్చ.
ఇది చిలక పచ్చలో ఇంకొక షేడ్ అనమాట.
అవును, కొంచెం లైట్. ఇవి కూడా 160 ఓన్లీ.
XXL అండి, 160 ఓన్లీ.
ఓకే అండి.
ఈరోజు వీడియో చూసారు కదండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి వీడియోస్ ఇస్తున్నాం మనమైతే, మంచి ఆఫర్స్తో ఇస్తున్నాం అన్న. ఆఫర్స్ అయితే మనకి సంవత్సరం మొత్తం రన్ అవుతూనే ఉంటాయి అన్నమాట. ఈ వీడియోని అయితే సక్సెస్ చేయండి. Thank you.